బాబు తెలిసిన లోకల్ ఏరియా వాడు ఎవడో తెలిసిన ఉంటే వచ్చేయండి. సెంటర్లోనే వచ్చాడు సార్. అట్లేం లేదు. వచ్చే వచ్చే ఇంకా ఏ దానికి ఎదురుండకూడదురా, పక్కన ఉండాలి, స్పీడ్ అందుకోదు అది.
మీరు పక్కన ఉండా.
అరే అది బీవీ వెయిట్ ఎక్కువ ఉంటుందిరా.
మామూలుగా వా ఇది ఉంది సార్, డ్రైనేజ్ వాటర్ అది అక్కడక్కడ పెరుగుతుంది సార్. ఇక్కడ ఇక్కడ ఉమ్మడి రెండు రోడ్లు కూడా మాకు ఏం చేశారంటే సార్, వాళ్ళని కొట్టారు సార్. దానివల్ల డ్రైనేజ్
ఎక్కడ చేశారు?
ఈ ఒక ఎయిట్ రోడ్స్ సార్ మొత్తం కాలనీ, ఇది పోలీస్ కాలనీ అంటారు. ఎయిట్ రోడ్స్ మొత్తం. ఆ చివరి వలన అంతా అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ వల్ల ఇది జరుగుతుంది సార్. అవన్నీ వా డ్రైనేజ్ అటు పెట్టేయడం గోడల నుంచి బయటికి, వాటి వల్ల ఒకటి ఎయిట్ ఎనిమిదో రోడ్లో చర్చ ఒకటి ఉందండి. వాళ్ళ అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ మొత్తం లోపల కట్టేసి కృష్ణా నదిలో, దానివల్ల వాటర్ అంతా కుంగిపోతుంది.
అంటే వాడ కాంపౌండ్ వాళ్ళు కట్టాక అవి కవర్ కాలేదా?
కాంపౌండ్ వాళ్ళు కవర్ కాలేదు.
నుంచి యాక్చువల్గా ట్రైన్ ఇక్కడ దా- నుంచి అక్కడ ఉంది సార్, ఇక్కడ లాక్ పెట్టారు సార్.
వెంకటేశ్వరరావు ఉన్నాడా ఇక్కడ? వచ్చాడా?
సార్ సార్ ఈ మెయిన్ ఇది ఈ కన్స్ట్రక్షన్ వల్ల
సార్
సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో సార్ వాళ్ళకను సార్ విజయవాడ మున్సిపల్ ప్లాన్లో వాళ్ళకి నూట ఇరవై కిలోమీటర్లు సార్. పక్కన పోలీస్ కాలనీ ఇరవై ఇరవై అడుగులు సార్. మొత్తం వన్ ఫార్టీ ఉండాలి సార్. ఎన్క్రోచ్మెంట్ అయిపోయి ఇక్కడ డేంజరస్ పొజిషన్ సార్. ఇది వెరీ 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 డేంజరస్ అన్నమాట. ఈ దయచేసి ఈ విషయంలో మీరు శ్రద్ధ తీసుకొని మా హెల్ప్ చేయాలని మా పోలీస్ కాలనీ తరఫున కోరుకుంటున్నాను సార్. ఇక్కడ అంతా రిటైర్డ్ ఎంప్లాయీస్ సార్, పోలీస్ వాళ్ళు. నూట ఇరవై ఫ్లాట్లు సార్ ఇక్కడ.
నూట ఇరవై ఫ్లాట్ సార్. రెండు ఫ్లాట్లు ఎక్స్ట్రా వచ్చింది సార్. చివరి ఉన్న వాళ్ళు రెండు ఫ్లాట్లు సార్.
సార్
వాళ్ళేమో వీకర్ కాదు సార్, అందరు పెన్షనర్ సార్. మళ్ళీ
సార్ ఆ రైన్ఫాల్ వాటర్ నుంచి నూట ఇరవై అడుగులు, తర్వాత ఇరవై అడుగులు సార్, నూట ఫార్టీ ఉండాలి సార్.
అదే లాక్ రైట్. మునిగిపోయింది అది, మునిగిపోయింది అది కాదు, అది ఫెయిల్ అయింది. ఫెయిల్ అయ్యి దాని తర్వాత ఇక్కడ ఈ సరిగా పడటం ఇది జరిగింది. స్లో పెట్టారు.
ఇప్పుడు ఈ వాటర్ ఎంత వాటర్ వస్తుంది, దీన్ని లిఫ్ట్ చేస్తే ఎంతవరకు మీరు చేయగలుగుతున్నారు?
అంటే పెద్ద మోటార్లు ఫస్ట్ తెప్పించేయడం నాకు చేయమన్నాను పెద్ద మోటార్స్ అవైలబుల్ ఉంటాయో తెప్పించేయము. మనం వాళ్ళ ఇంజనీర్ వాళ్ళు చెప్పేదాన్ని బట్టి.
వెంకటేశ్వర నమ్మన్నా ఆయనకి రానిచ్చినప్పుడు మనకంటే ముందు పోవాలి.
आगे निकली सर।